ఈరోజు పన్నెండు రాసుల వారికి ఏర్పడేటువంటి శుభాశుభ ఫలితాన్ని పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. ఈరోజు మేషరాశి వారిని పరిశీలించినట్టయితే ప్రయాణాల్లో చిరు సమస్యలు ఎదురవుతాయి కాబట్టి జాగ్రత్త వహించాలి. ఉత్తమమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నప్పటికీ సమస్యలు ప్రారంభమవుతాయి. వ్యాపారపరమైనటువంటి, ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో కూడా జాగ్రత్తతో కూడినటువంటి నిర్ణయాలు మాత్రమే ఉపకరిస్తాయి. ఆర్థిక సంబంధ బాంధవ్యాలు పర్వాలేదు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య మూడు. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. ఉద్యోగ ప్రయత్నాలు ఈరోజు మేషరాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు వృషభ రాశి వారిని పరిశీలించినట్టయితే వ్యయం అధికంగా ఉంటుంది. ప్రతి కార్యంలోనూ కూడా విఘ్నాల్ని చవిచూస్తారు. మంచి నిర్ణయాలు తీసుకున్నప్పటికీ జాప్యాలు కొనసాగుతాయి. ఉద్యోగ సంబంధిత విషయాల్లో ఆచితూచి నిర్ణయాలు తీసుకోవటం క్షేమదాయకం. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో కూడా చిరు సమస్యలు తలెత్తుతాయి. శత్రువులపై మాత్రం విజయాలు సాధించగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య తొమ్మిది. తెలుపు వర్ణం ప్రశాంతతను పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఆంజనేయ స్వామి. విదేశీ లావాదేవీలు ఈరోజు వృషభ రాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు మిథున రాశి వారిని పరిశీలించినట్టయితే ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో అనుకూలత కొనసాగుతుంది. వృత్తిపరమైనటువంటి, వ్యాపారపరమైనటువంటి సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. మిత్రులతో ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు బాగా కలిసి వస్తాయి. వ్యవహారికంగా కూడా నెగ్గుకు రాగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఐదు. ఆకుపచ్చ వర్ణం ఉత్తేజాన్ని పెంపొందింపచేస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ మహావిష్ణువు. ఆరోగ్య పరీక్షలు ఈరోజు మిథున రాశి వారికి లాభిస్తాయి, మేలును కలిగిస్తాయి. ఈరోజు కర్కాటక రాశి వారిని పరిశీలించినట్టయితే లాభదాయకమైనటువంటి కార్యక్రమాలని ప్రారంభించగలుగుతారు. ఆరోగ్య విషయంలో మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. ఆనంద సంఘటనలు గృహంలో చోటు చేసుకుంటాయి. వృత్తికై చేసేటువంటి అభివృద్ధి కొనసాగుతుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య రెండు. తెలుపు వర్ణం ప్రశాంతతని పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. అనుకూల దైవం మహాకాళి. నూతన ఒప్పందాలు ఈరోజు కర్కాటక రాశి వారికి లాభిస్తాయి. ఈరోజు సింహరాశి వారిని పరిశీలించినట్టయితే ఉద్యోగ విషయాల్లో జాగ్రత్తలు పాటించాలి. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో అనుకూలత పెరుగుతుంది. వ్యాపార ఒప్పందాలు కలిసి వస్తాయి. విద్యా సంబంధిత విషయాల్లో కూడా అనుకూలతని సాధించుకోగలుగుతారు. విదేశీ సంబంధిత లావాదేవీలు అనుకూలిస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఒకటి. ఎరుపు వర్ణం ధైర్యంతో కూడినటువంటి నిర్ణయాల ద్వారా విజయాలను తెచ్చిపెడుతుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam సుబ్రహ్మణ్య స్వామి. కోర్టు సంబంధిత లావాదేవీలు ఈరోజు సింహరాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు కన్యారాశి వారిని పరిశీలించినట్టయితే ఆర్థికపరమైనటువంటి అంశాల్లో మెల్లమెల్లగా అభివృద్ధి సాధించగలుగుతారు. తెలివైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. కుటుంబపరమైనటువంటి వ్యవహారాలు అనుకూలిస్తాయి. విద్యా సంబంధిత విషయాల్లో కూడా అనుకూలతని సాధించగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఐదు. ఆకుపచ్చ వర్ణం ఉత్తేజాన్ని పెంపొందింపచేస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. అనుకూల దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి. విద్యా సంబంధిత ప్రయత్నాలు ఈరోజు కన్యారాశి వారికి అనుకూలిస్తాయి. ఈరోజు తులారాశి వారిని పరిశీలించినట్టయితే ప్రయాణాల విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ఉత్తమమైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఆకస్మిక పరిణామాలు విస్మయాన్ని కలిగిస్తాయి.
అభివృద్ధికై చేసేటువంటి కార్యక్రమాలు ఆకస్మికంగా కలిసి వస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య తొమ్మిది. తెలుపు వర్ణం ధైర్యాన్ని ప్రసాదిస్తుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam దక్షిణామూర్తి. గృహ సంబంధిత కార్యాలు ఈరోజు తులారాశి వారికి లాభిస్తాయి. ఈరోజు వృశ్చిక రాశి వారిని పరిశీలించినట్టయితే పెట్టుబడుల విషయంలో ఏర్పడినటువంటి పొరపాట్లను గ్రహించగలుగుతారు. సాహసోపేతమైనటువంటి నిర్ణయాల్ని అవలీలగా తీసుకోగలుగుతారు. గృహ సంబంధిత కార్యక్రమాల్లో కూడా అనుకూలత సాధించుకోగలుగుతారు. విద్యా సంబంధిత విషయాలు సామాన్యం. వ్యవహారాల్లో నెగ్గుకు రాగలిగేటువంటి పరిస్థితుల్ని స్వయానా కల్పించుకోగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య మూడు. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam ఆంజనేయ స్వామి. సాహస నిర్ణయాలు ఈరోజు వృశ్చిక రాశి వారికి లాభిస్తాయి. ఈరోజు ధనుసు రాశి వారిని పరిశీలించినట్టయితే వ్యాపార అభివృద్ధికై చేసేటువంటి ప్రయత్నాలు కలిసి వస్తాయి. నూతన ప్రక్రియలు లాభిస్తాయి. మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. తెలివైనటువంటి కార్యక్రమాలను చేపట్టగలుగుతారు. ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో అనుకూలత పెరుగుతుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఆరు. పసుపు వర్ణం త్వరితగతిని శుభాలను కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam సుబ్రహ్మణ్య స్వామి. రుణ ప్రయత్నాలు ఈరోజు ధనుసు రాశి వారికి లాభిస్తాయి. ఈరోజు మకర రాశి వారిని పరిశీలించినట్లయితే ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. పిల్లల ద్వారా ఆనందం లభిస్తుంది. ఆర్థిక సంబంధిత వ్యవహారాలు అనుకూలిస్తాయి. కుటుంబ సభ్యుల మధ్య ఏర్పడినటువంటి విభేదాలు వీడిపోతాయి. ఆనంద సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య రెండు. ఆకుపచ్చ వర్ణం మేలుని కలిగిస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. ఆరోగ్య పరీక్షలు ఈరోజు మకర రాశి వారికి మేలుని కలిగిస్తాయి. ఈరోజు కుంభరాశి వారిని పరిశీలించినట్టయితే మంచి వ్యవహారాల్లో జోక్యం కలిగించుకోగలుగుతారు. ఉత్తమమైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. వ్యాపార రీత్యా అభివృద్ధికై చేసేటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి. మంచి నిర్ణయాల ద్వారా ఇతరుల్ని ఆకర్షించుకోగలుగుతారు. వ్యాపార సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. విదేశీ సంబంధిత వ్యవహారాల్లో కూడా అనుకూలత పెరుగుతుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య తొమ్మిది. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాకాళి. దూర ప్రయాణాలు ఈరోజు కుంభరాశి వారికి మేలును కలిగిస్తాయి. ఈరోజు మీనరాశి వారిని పరిశీలించినట్టయితే దూకుడు నిర్ణయాల ద్వారా సమస్యలు ఎదురవుతాయి. మానసిక సంతృప్తి కోల్పోయేటువంటి సంఘటనలు లేకపోలేదు. వ్యవహారాలపై ఆచితూచి నిర్ణయాలు తీసుకోవటం క్షేమదాయకం. విదేశీ సంబంధిత లావాదేవీల్లో కూడా అతి జాగ్రత్తతో కూడినటువంటి నిర్ణయాలు మాత్రమే ఉపకరిస్తాయి. పెట్టుబడుల ద్వారా ఆశించినటువంటి ప్రయోజనాల్ని మాత్రం పొందగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఆరు. పసుపు వర్ణం త్వరితగతిని శుభాల్ని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. ఉద్యోగ ప్రయత్నాలు ఈరోజు మీనరాశి వారికి లాభిస్తాయి.